ప్రాణాయామం చేయబోతున్నాం. ఇదివరకు మనం అనుకున్న ప్రకారంగా 8 ప్రాణాయామాలు 8 ఉంటాయి. మొదటిది భస్త్రిక, అది 5 నిమిషాలు చేయాలి. రెండవది కపాలభాతి, 15 నిమిషాలు చేయాలి. మూడవది బాహ్య ప్రాణాయామము, అది ఒక 10 టైమ్స్ చేసుకోవాలి. నాలుగవది అగ్నిసార్, అది కూడా 10 టైమ్స్ చేసుకోవాలి. ఐదవది ఉజ్జాయి, అది థైరాయిడ్కు, తర్వాత ఎక్కువ దొడ్డు ఉన్నదానికి అన్నిటికీ బాగా పనిచేస్తుంది. అది చేసేప్పుడు నేను వివరంగా చెప్తాను. తర్వాత ఆరవది అనులోమ విలోమ, అది ఒక 15 నిమిషాలు చేయాలి. ఏడవది భ్రామరి, ఒక ఏలు నుదురు పైన పెడతాము, అది చేసేప్పుడు నేను వివరంగా చెప్తాను. తర్వాత ఎనిమిదవది ఉద్గీత్, 8 అయిపోయినాయి. అయిన తర్వాత మనం రెండు చేతులు ర్యాపిడ్ చేసుకుని కళ్ళకు పెట్టుకొని లేవచ్చు. ఇప్పుడు మొదటిది బస్తిగా చేస్తున్నాం, 5 నిమిషాలు చేయాలి. కేవలం ఎక్కడ హోల్డ్ చేయకూడదు శ్వాసని. శ్వాస అట్లా తీసుకోవాలా, మళ్ళీ కిందికి వదలాలి, తీసుకోవాలా వదలాలి. కేవలం శ్వాసనే ఉండాలి, మిగతా ఏది స్ట్రెస్ ఉండకూడదు.
ఆ, ఓకే.
ప్రశాంతంగా కూర్చోవాలా. తర్వాత మనం కూర్చొని లేచేదాకా భగవంతుని ధ్యానంలో మనం మన ఇష్టదైవాన్ని తలుస్తూ చేయాలి. ఇది భస్త్రిక, 5 నిమిషాలు చేయాలి. రెండవది కపాలభాతి. మామూలుగా ఏంటంటే మన దగ్గు వచ్చినప్పుడు, మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, దగ్గు వచ్చినప్పుడు ముక్కుతో దగ్గడం, శ్వాస ప్రతిసారి తీసుకోవాలా, తీసుకొని జట్కా కొట్టాలి. తీసుకోవడం మామూలుగా, బయటికి మాత్రం జట్కా. తర్వాత శరీరంలో ఏ భాగం మీద స్ట్రెస్ ఉండకూడదు, కేవలం పొట్ట ఒకటి కదులుతుండాలి. మీరు చూడండి, సెకండ్ ఒకటి పోవాలి, నిమిషానికి 60, 5 నిమిషాలకు 300, ఈ విధంగా 15 నిమిషాలకు 900 స్ట్రోక్స్ వస్తాయి. మీకు ఎంత వీలైతే అంత చేయాలి. ఆపదలుచుకున్నప్పుడు లాంగ్ బ్రీత్ తీసుకొని ఆపాలి. మూడవది బాహ్య ప్రాణాయామం. శ్వాస తీసుకొని మొత్తం వదిలేస్తాం. వదిలిన తర్వాత త్రిబంధనం ఉంటుంది. నాభిభాగము, ఛాతీ, కంఠాన్ని బిగబట్టి చెస్ట్ మన గది వచ్చి చెస్ట్ తర్వాత చూపు పైకి ఉంటుంది. చూడండి, గాలి తీసుకున్నాం, వదిలేసినాం. ఇప్పుడు పొట్టను లాగాల.
మెల్లగా పొట్టని మీరు లూజ్ అవుతూ గాలి తీసుకోండి. ఇది ఒక 10 టైమ్స్ చేసుకోవాలి. నాలుగవది అగ్నిసార్. సేమ్ ప్రాసెస్, దీంట్లో బంధనం ఉండదు. 15 సార్లు లోపలికి బయటికి ఒట్టి పొట్టని ఆడించాలి. ఈ ఆ మధ్యన జరిగేటప్పుడు శ్వాస తీసుకోకూడదు. ఇది ఒక 10 టైమ్స్ చేసుకోవాలి. దీని తర్వాత ఐదవది ఉజ్జాయి. ఇది ప్రత్యేకించి పర్టికులర్గా థైరాయిడ్ పనిచేస్తుంది. కంఠాన్ని బిగ్గర పెట్టి విత్ సౌండ్ శ్వాస లోపలికి పీల్చుకోవాలి ముక్కుతో. అది మళ్ళీ అక్కడ 1 to 15 మన మనసులో అనుకొని హోల్డ్ చేయాలి. శ్వాసని హోల్డ్ చేసి 15 సెకండ్ల తర్వాత కుడి రంధ్రం బంద్ చేసి ఎడమ రంధ్రంకి వెళ్ళి గాలి బయటకు వదలాలి. అదేవిధంగా ఒకసారి చూడండి. కుడి రంధ్రం బంద్ చేసి ఎడమకెళ్ళి గాలి వదలండి. స్టార్టింగ్ చేసేటప్పుడు దగ్గు వస్తుంది, చేస్తూ చేస్తూ పోతే దగ్గు రాదు. బొంగురు సౌండ్ రావద్దు, పీస్ మంచి సౌండ్ రావాలి. ఇంకొకసారి చేస్తే మీరు చూడండి. ఇప్పుడు 5 అయిపోయినాయి. ఆరవది అనులోమ విలోమ. ఎడమ రంధ్రానికి వెళ్ళి స్టార్ట్ చేస్తాము. మనం ఎప్పుడు ఆపదలుచుకున్నప్పుడు ఎడమకు వదిలినప్పుడు ఆపేసేసి ఎడమ తీసుకుంటాం, కుడికి వదులుతాం, మళ్ళీ కుడికి తీసుకుంటాం, ఎడమకు వదులుతాం. అది చూడండి ఒకసారి. కుడికి వదులుతున్నాం, మళ్ళీ కుడికి తీసుకుంటున్నాం, ఎడమకు వదులుతున్నాం, మళ్ళీ ఎడమకు తీసుకుంటున్నాం, కుడికి వదులుతున్నాం, మళ్ళీ కుడికెళ్ళి తీసుకుంటున్నాం, ఎడమకు వదులుతున్నాం, Soundless slow and long breath తీసుకుంటూ ఇది 15 నిమిషాలు చేయాలి. తర్వాత ఏడవది భ్రామరి. రెండు వేళ్ళు నుదురు పైన పెడతాము, మూడు వేళ్ళు కళ్ళ పైన పెట్టి పెట్టినట్టు బొటన వేళ్ళతోన చెవులు గట్టిగా మూసుకుంటాము. శ్వాస తీసుకొని ముక్కుతో విత్ సౌండ్ ఓంకారం చేస్తాము. అది చూడండి. చివరిది ఉద్గీత్. దాంట్లో ఓంకారం చెప్తాం. ఓంకారంలో అకారము, ఉకారము, మకారం మూడు వస్తాయి. అకారం కొంచెం తీసుకుంటాము, ఉకారం ఎక్కువసేపు చెప్తాము, మకారం కూడా కొంచెం చెప్తాము. ఇది కూడా 10 టైమ్స్. ఇంతకుముందు కూడా 10 టైమ్స్, ఇది కూడా 10 టైమ్స్. చివరికి రెండు చేతులు రాపిడి చేసి కళ్ళకు పెట్టుకొని ఇక లేవచ్చు.
ఇది చెప్ప, ఇదేంటి ఇది సూక్ష్మ?
ఇది సుషుమ్న నాడి. ఈడ పింగళ, ఈడ పింగళ, మొత్తం బాడీ అంతా మూడు నాడుల మీదనే ఆధారపడుతుంది. వెనకటికి ఆయుర్వేదంలో కానీ మన ధర్మాల్లో కానీ అన్నిట్లో కానీ బేస్ ఈ మూడు నాడుల నుంచి. శరీరం మనిషికి ఉండేది మూడు నాడులే, దాన్నే బ్యాలెన్స్ చేస్తూ పోతారు. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో, మోడర్న్ సైన్స్లో రకరకాల వాళ్ళు రకరకాలు చేశారు. కానీ పూర్వం ప్రకృతిని పట్టుకొని ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ అయినప్పుడు ఈ మధ్యని బాగా యాక్టివ్గా పనిచేస్తుంది సుషుమ్న నాడి. అందుకొరకు ఇది మూడవ కన్ను అని, లేకపోతే ఇది బేస్ అని రకరకాల ఎవరు తోచింది వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. ప్రకృతిలో మాత్రం ఈడ పింగళ సుషుష్మ.
ఈ మూడు ఉంటాయి. ఇప్పుడు మనం ఎడమ నుండి గాలి తీసుకుంటుంటే కుడి సైడ్ అంతా బాడీలో కుడి సైడ్ అంతా పనిచేస్తుంటుంది. ఎడమకెళ్ళి కుడికెళ్ళి గాలి తీసుకుంటుంటే ఎడమ సైడ్ అంతా పనిచేస్తుంది. ఈ రెండు కలిపి దీన్ని ఇంటాక్ట్లో పెడతారు. మూడవ నాడి సుషుమ్న దాన్ని ఇంటాక్ట్లో పెడుతుంది. అప్పుడు బాడీలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ పోతే ఏంటంటే ఇక్కడ ఇది ఒక పూట కాదు, ఈ శరీరం అంతా కూడా పర్మనెంట్ ట్యాబ్లెట్. ఇది రెగ్యులర్ చేస్తున్నాను. అది దండి కొడితే రిజల్ట్.